ఓ భగిని బాగోదరి భగవాసని. గైస్, మొత్తానికి వచ్చేసి ఈరోజు వచ్చేసి ఒక అద్భుతమైన ఈవెంట్ అయితే వచ్చింది అనమాట. సో ఆ ఈవెంట్ని మనం ఈరోజు, అంటే నిన్న వచ్చింది, అంటే ఈరోజు చెప్తానా, సర్లే ఏదో ఒక రోజు ఈవెంట్ని చెప్తాను, అదంతా మనకి ఎందుకు పక్కన పెట్టేస్తే ఆ ఈవెంట్ ఏంటి, ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది అని చూసుకున్నట్లయితే ఎన్ని వేల డైమండ్లు మన దగ్గర ఖర్చు పెట్టించిపోతుంది, అది కూడా మనమైతే ఈరోజు చూడబోతున్నాం అనమాట. అండ్ ఓకే, రికార్డింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇక్కడ రికార్డింగ్ స్టార్ట్ చేస్తేనే కదా మనం ఏదైనా చేయగలం, ఓకేనా? ఓకే, ఈవెంట్, ఓకే ఇది ఈవెంట్. ఇక్కడ చూసుకున్నట్లయితే సూపర్ హీరోస్ రింగ్ అని చెప్పి ఒక ఈవెంట్ అయితే వచ్చింది. ఈ మూడు బండిల్స్లో ఒక బండిల్ అయితే మనం తీయాలి. సో చాలా వరకు అందరూ ఈ బ్లాక్ బండిలే తీస్తున్నారనమాట, మిగతా రెండు అంతగా అనిపించట్లేదు. మనం కూడా దానికోసమే ట్రై చేద్దాం. అండ్ సమురాయి బీస్ట్ అని చెప్పేసి ఇంకో ఈవెంట్ వచ్చింది, అది ఎందుకో నాకు అంతగా అనిపించట్లేదు. ఆర్డర్స్ చేసుకుని చెట్లు ఆడడం మన దగ్గర ఇది ఆ రోజు మన ఇండియన్ సర్వర్లో ఈ అకౌంట్ అయితే ఉంది కాబట్టి ఇది అయితే మనం తీసుకోం. మనం కావాల్సింది సూపర్ హీరోస్ బండిల్. ఇక్కడ చూసుకున్నట్లయితే మన దగ్గర వచ్చేసి ట్వంటీ సెవెన్ టోకెన్స్ అయితే ఉన్నాయి. ఇది కావాలంటే టూ హండ్రెడ్ కావాలి. మన అదృష్టవంతుడో లేదా చింగీల కాపిలాపీనో ఈ వీడియోలో అయితే తెలిసిపోతుంది. ఎందుకంటే ఇక్కడ మన దగ్గర వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు డైమండ్స్ ఉన్నాయన్నమాట. ఈ రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు డైమండ్స్ని ఏం చేయబోతాం? దీనిలో ఒక బండిల్ అనేది తీయగలమా, లేదా free fire వాడు మనల్ని మోసం చేస్తాడా అనే విషయాల్ని ఈ వీడియోలో మనం క్లియర్గా క్లియర్గా చూడబోతున్నాం. సో చింగిలాగా పిల్ల వీళ్ళందరూ ఒకసారి లైక్ చేసేసేయండి. లైక్ చేసి దాంచి కొట్టి దుమ్మలు అయిపోయింది అనమాట. మొత్తానికి అయితే ఇప్పుడైతే మనం స్పిన్ అయితే చేయబోతున్నాం అనమాట. సో కొత్తగా ఉంది కదా ఇలా వీడియో చేయడం, కొత్త అని కొత్త కొత్తగానే ఉంటాయి కొద్ది రోజుల్లో. అండ్ ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం మంత్రం ఆల్రెడీ చెప్పించేసాం కాబట్టి ఒక ట్వంటీ డైమండ్స్తో మనం స్పిన్ అయితే చేద్దాం. స్పిన్ చేసిన తర్వాత ఒకవేళ వచ్చేసింది అనుకో, మనం మంత్రం పని చేసినట్టు అనమాట. Okay done. Okay ready, one two three. చింగిలగా పిలాపి ఏదో ఒకటి జరగని అండ్ గేమ్ అయినా జరగని. ఒక టింగ్ డింగ్ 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 టింగ్ టింగ్. ఒకే ఒకటి వచ్చింది. ఇప్పుడు ఎంత దరిద్రుడు అంటే అంత దరిద్రుడు, కనీసం ఒక రెండు ఇవ్వచ్చుగా, మూడు ఇవ్వట్లేదన్నమాట. ఓకే, మొత్తానికి మనం ఒకసారి మంత్రాన్ని మళ్ళీ జపించి మనమైతే టూ హండ్రెడ్ డైమండ్స్ అయితే స్పిన్ చేయబోతున్నాం అనమాట. సో తనకైతే ఏమన్నా టూ హండ్రెడ్ డైమండ్స్ అయితే చెప్పబోతున్నాం. ఓకే డన్. ఓం భగిని బాగోదరి భగవాసని గిలకరకిరణి ఆ సూపర్ హీరో బండి లావాహయోమి. ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తుంది. వన్ టూ త్రీ వచ్చేయమ్మ. రెండు ఒకటి ఒకటి రే వద్దో వద్దో మూడు మూడు రెండు రెండు వద్దియ్యా.
ఏంటని ఇలా చేస్తాడేంటి అంటే మనకి రెండు వేల ఆరు వందల డైమండ్లకి ఇవ్వడా? ఓకే మళ్ళీ ఇంకొకసారి ఓం భీం బత్తాకాయ వస్తుందా? ఓం భీం బత్తాకాయ మంత్రం అయితే యూస్ చేయడం అయితే జరిగింది. ఓం భీం బత్తాకాయ వచ్చేయి వచ్చేయి. యా ఈ మంత్రం దరిద్రంగా ఉంది బా, ఒక్కటి కూడా రావట్లేదు. అయ్యయ్యా అయ్యయ్యా రేయ్ రారా. మొత్తానికి నాలుగు వందల డైమండ్స్, నాలుగు వందల ఇరవై డైమండ్స్ ఖర్చు పెడితే ఇప్పటికే అరవై అయినాయి. సో ఓకే ఇదంతా కాదులే కానీ మనం ఎప్పటి నుంచో మన అడగగానే మన ప్రేమతో ఇచ్చి సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి ఆ సబ్స్క్రైబర్స్ ఎలాగో నాకు అంత ప్రేమను ఇస్తారు కాబట్టి ఈ free fire మనం నమ్మలేం కాబట్టి మన సబ్స్క్రైబర్స్ని నమ్ముతాం కాబట్టి ఇప్పుడు సబ్స్క్రైబర్స్ పేరు మీద అయితే స్పిన్ చేయబోతున్నాను అనమాట. సో మా చింగిల కాబెలాపి సబ్స్క్రైబర్స్ తరపున ఒక అద్భుతమైన స్పిన్ ఇప్పుడైతే చేయబోతున్నాను. చూద్దాం సబ్స్క్రైబర్స్ ఏమైనా ఇస్తారా అనేది కూడా. నేనైతే అది చాలా అద్భుతంగా వెయిట్ చేస్తాను. ఇప్పుడైతే తిప్పుతాను, ఏం జరగబోతుందా? అరే సబ్స్క్రైబర్స్ అరే ఇవ్వండి రా, ఇవ్వండి రా ఒక్కటి, అరే ఒక్కటి ఇవ్వండి, అరే ఒక్కట్రా. ఏయ్ అంటే వాళ్ళకి నేను యూట్యూబ్లో సరిగ్గా వీడియోస్ పెట్టడం లేదని చెప్పి వాళ్ళైతే రావడం లేదనమాట, ఇంట్రెస్ట్ లేదు వాళ్ళకి. పో బ్రో నేను ఇవ్వం బ్రో అన్నారు. సో ఓకే అండ్ ఇప్పుడేం చేస్తానంటే నాకు ఇష్టమైన ఒకరి గురించి తలుచుకుందాం, దానికోసం తిప్పుదాం. ఓకే యా తలుచేసుకున్నాను. ఇప్పుడు నేను చెప్పబోతున్నాను టూ హండ్రెడ్ డైమండ్స్. వచ్చేయి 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 ప్లీజ్, పరుగులు పోతాయి. అయ్యయ్యో ఓయమ్మా. ఓకే రాలేదు, సరే ఏం కాదు. ఇప్పుడు నేను ఒకరినైతే తిడతా అయితే తిప్పిపోతాను అనమాట. పనికి మాలిన గరేనా వాడా, ఇంకేమైనా బూతులుంటే ఆ బూతులు కూడా వాడి మీద వేసి ఈ పనికి మాలిన గరేనాని తిట్టుకుంటూ ఒక స్పిన్ అయితే తిప్పబోతున్నాం. సో చూద్దాం. చెప్తా నా కొడక, ఈసారి కానీ రాలేదంటే మాత్రం కింద ఒక పెద్ద గుల్ల వస్తుంది నీకు. ఎవడైతే నేను స్పిన్ చేశాడో వాడికి పెద్ద గుల్ల వస్తుంది. నా కొడుకు కూర్చొని కూడా కూర్చోకూడదు. దీన్ని ఎవడు రెడీ చేసినాడు వాడు. ఇరవై డైమండ్కి ఇచ్చేవచ్చుగా, ఎవడు ఇచ్చారా గుల్ల వస్తుందిరా.
పుల్లరా వీడు వదిలేరా, వీడు చచ్చినాడు రా. పది రోజులు కూర్చోకూడదు కింద, దొల్లతానే తిరగాల. వాడికి బాంబులా కాదు ఇంకే ఫిక్స్. మొత్తానికి ఏదైనా వాడు కూడా ఇవ్వలేదు. సో మనకి ఇష్టమైన యూట్యూబర్స్ తరపున కూడా తిప్పేద్దాం. ఓకే, మొత్తానికి అద్భుతమైన యూట్యూబర్స్ మీరైనా ఇవ్వండి అబ్బాయిలు యూట్యూబర్స్. ఆహా బ్రో, అందరూ నన్ను మర్చిపోయినట్టున్నారు బ్రో, రావడం లేదు. చాలా దారుణంగా ఉంది, చాలా అంటే చాలా దారుణంగా ఉంది. అరే ఒక బండిలో వస్తే ఇంకో బండిని కొనుక్కుందామని ట్రై చేస్తాను అప్పటి నుంచి, సీరియస్లీ రావడం లేదు. సో మొత్తానికి మనం పదహారు వందల నిరుపేద కుటుంబంలోకి వెళ్ళిపోతున్నాం అనమాట. ఆ నిరుపేద కుటుంబం నుంచి మళ్ళీ ముందుకు రావాలి మనం. సో కాబట్టి ఈ టైంలోనే వచ్చేస్తే మూడు బండిల్స్ కొనడానికి అయితే మనం ట్రై చేయొచ్చు. సో ట్రై చేద్దాం ఇంకొకసారి. ఏ మనం మీనా తలుచుకుంటూ రావచ్చు మేబీ. మీనా ఏం చేస్తుందో తెలియడం లేదు. మీనా ఇస్తుందంటారా? నాకైతే నమ్మకం లేదు. ఓకే ట్రై చేద్దాం, ఎన్నెన్నో ట్రై అయినా మీనా ట్రై చేయాలమ్మా. అమ్మ మీనా ఎక్కడున్నావు? ఓకే మీనా మీనా జలకాల మీనా బండిల్ మీనా. ఓకే అండ్ కొద్ది రోజుల్లో ఒక అద్భుతమైన ట్విస్ట్ అయితే రాబోతుంది, అది కూడా చెప్తాను మీకు, ఇప్పుడు కాదు. మీనా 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 బ్రో లాస్ట్కి మీనా కూడా హ్యాండ్ ఇచ్చేసింది. సో ఇంకో కొత్త పేరు మనం ఎత్తుకోవాలి. సో మీనా వదిలేసి మీనాకి డివర్స్ ఇచ్చేసారు మనం. అర్థమైపోయింది, రావట్లేదన్నా మీనా పేరు చెప్పినా కూడా రావట్లేదు. మన సమాజ సేవకురాలైనటువంటి వద్దులే వాళ్ళ పేర్లు అయితే బాగోదు. సో ఏదైతే జరిగింది సో నార్మల్గా తిప్పుదాం, చూద్దాం ఈ సరైన వస్తుంది రాదా. తన పక్కన ఒక్కొక్కటి వస్తుంది బ్రో చిరాగ్గా, నాకు నాశలైపోయినాయి బ్రో. ఆహా రాదు. రే అరే రే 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 ఇచ్చారా బాబు బ్రో, మరీ దారుణంగా ఉన్నది బ్రో. ఛే ఇప్పుడు దాకా తిప్పింది వన్ సెవెంటీ సిక్స్ ఏ వచ్చినాయి బ్రో. సో ఓకే, ఈ ప్రపంచంలో దేవుళ్ళు ఉన్నారని ఎంతమంది నమ్ముతున్నారో దెయ్యాలని ఎంతమంది నమ్ముతున్నారు అనమాట. నేను దెయ్యాలని నమ్ముతాను యాక్చువల్లీ. చుట్టుపక్కల ఉన్న ప్రేతాత్మలా నాకు ఇవన్నీ లేదంటే నేను పసాకైపోతాను. ఈ ప్రేతాత్మల సాక్షిగా స్పిన్ ఇది. ప్రేతాత్మ ప్రేతాత్మ ఆహా ఎవడే లేదు బ్రో. free fire గుడ్డు మంత్రం అయినాడు. ఓకే సో మొత్తానికి ఒక బండిల్ అయితే తీయొచ్చు, ఇంకొక బండిల్ వస్తే బాగుండేదని చాలా ఆశ్చర్యంతో అద్భుతంగా ఉన్నాను. చూద్దాం. ఇంకా ఫైవ్ స్పిన్స్ అయితే ఉన్నాయి కదా, ఈ ఫైవ్ స్పిన్స్లో ఒక్క బండిల్ వచ్చినా చాలు. ఒక్కటి ఇవ్వరా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఒక్కటి. ఏక్ దో తీ ఓకే, మన దగ్గర అయితే మొత్తానికి రెండు వందల పదమూడు టోకెన్స్ అయితే వచ్చాయి. సో దీంతో అయితే ఒక్క బండిల్ అయితే మనకు కన్ఫర్మ్ అయిపోయింది. అండ్ మిగిలిన రెండు బండిల్స్లో ఒక్క బండిల్ వచ్చినా బాగుంటుందని చూస్తున్నాను. ఆ పైన గ్లాస్ది అన్నా సరే, కింద అదేదో అది ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు అది. సో అది వచ్చినా సరే ఎయిట్ హండ్రెడ్ డైమండ్స్ అయితే మనం స్పిన్ అయితే చేద్దాం ఇప్పుడు. ఎట్టి పరిస్థితుల్లో మనం తగ్గకూడదు, తగ్గేదే లేదు. కానీ రేపు గుడ్డు మాత్రం వేస్తాను బ్రో free fire వాడికి ఫిక్స్. నాకు అర్థమైపోయింది, ఖచ్చితంగా గుడ్డు మాత్రం వేస్తాను. ట్వంటీ డైమండ్స్ స్పిన్ చేద్దాం. ఎందుకు రా చూస్తాను నేను. రా రాయే రాయి నీ ఎకరా బ్రో. ట్వంటీ డైమండ్స్ తిప్పుతుంటే ఒక్కొక్కటి ఇస్తున్నాడు బ్రో వీడు. బో వీడు చాలా తెలివైనడు బ్రో. సో మొత్తానికి నాలాగా బండిల్స్ కోసం పోయేసి ఆస్తులు పోగొట్టుకోబాకండి. మనకు వద్దు బండిల్స్. నేను నాకంటే ఈ సర్వర్లో ఏ బండిల్ లేదని చెప్పి తిప్పుకున్నాను. మీరు అలాంటి ప్రయోగాలు చేయబాకండి. ఇదంటే కొద్దిగా బాగుంటుంది చూడడానికి అని చెప్పి నేనైతే ట్రై చేయడం అయితే జరిగింది. సో మీరు అలాంటి ప్రయోగాలు చేయబోకండి అనమాట. సో మొత్తానికి అయితే మనమైతే ఒక బండిల్ అయితే తీసేసుకున్నాం. వస్తే బాగుంటుంది, చాలా ఆశతో చూస్తాను అప్పటి నుంచి రావట్లేదు. వాడు ఇవ్వాలని ఫిక్స్ లేదు బ్రో, వాడికి ఇవ్వాలని అస్సలు లేదు. సో మీలో ఎవరికైనా సరే ఈ బండిల్ స్పిన్లోనే వచ్చిందా లేదా మీరు టోకెన్స్తో కొనుక్కున్నారా అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో నాకైతే తెలీదు, నేనైతే నాకైతే రాలేదు, తెలియదు కాదు నాకైతే రాలేదు. అది కూడా అయిపోయింది లాస్ట్, ఇది కూడా చేసాను. What wow, ఇరవై డైమండ్లకు వచ్చినాయి కదరా చింగిలాగా పిల్ల పిల్లరా వచ్చే నాకు లాస్ట్ ట్వంటీ డైమండ్స్ ఎన్ని కాయిన్స్ ఉన్నాయి ఎన్ని? Wow wonderful. ఏ లాస్ట్ డైమండ్ ఇంకొక ఒక స్పిన్ మాత్రం మిగిలింది, ఆ స్పిన్కి అయితే వచ్చింది. ఓకే నేను అనుకున్నది వచ్చింది గైస్ సీరియస్లీ. సో మొత్తానికి అయితే రెండు బండిల్స్ అయితే రావడం అయితే జరిగింది. Okay satisfy seriously. ఇప్పుడు వచ్చి దీంట్లో వచ్చేసి మనం దీన్ని కొనేస్తాం, ఖచ్చితంగా కొనేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. సో మొత్తానికి రెండు వచ్చేసారు దుర్యోధన. సో ఇది దా రాలేదు, బట్ ఇది కొనాలా లేదో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ బండిల్ని మనం కొంటామని అయితే నమ్మకం లేదు, మనం అంత బాగుందా లేదా మీరు చెప్పాలి. సో ప్రస్తుతానికైతే అది వచ్చింది, బట్ ఇది బ్లాక్ అయితే ముందుగానే కొనాలని ఫిక్స్ అయ్యాం కాబట్టి సో దీని అయితే తీసేసుకుందాం. అండ్ ఇంకా కొనాల్సినవి దీంట్లో ఏమీ లేవు. అభిరామే. సో దీంట్లో ఎక్స్చేంజ్ ఇవి కానీ ఎక్స్చేంజ్ అయితే ఉంది ఒకసారి. యా మొత్తానికైతే మనకైతే బండిల్ అయితే వచ్చేసింది. సో దీంతో నుంచి ఈ సర్వర్లో సావు కూడా చెవులు మూయడమే. అండ్ వీడియోస్ అయితే చాలా అద్భుతంగా అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానమాట. సో ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకున్నాను, నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ ఒక అద్భుతమైన వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు చింగిలా కాపలా బాయ్స్, మళ్ళీ కలుద్దాం.